4 ఫోన్లకి డేటా కావాలి. టాక్ టైం కదా, టాక్ టైం ఏంటంటే మాట్లాడడం కోసం. డేటా ఉంటేనే యూట్యూబ్ చూడొచ్చు, టెలిగ్రామ్లో మనం మీటింగ్ పెట్టుకోవచ్చు, వాట్సాప్ చెక్ చేయొచ్చు, యూట్యూబ్లో ఎన్నో చూడొచ్చు. ఇదంతా డేటా బేస్డ్ ప్రాజెక్ట్స్ ఇవి. Money converted into data, money converted into data, data converted into money or currency. అంటే వేరు వేరు దేశాల్లో వాటి కరెన్సీ వేరు వేరుగా ఉంటుంది కాబట్టి money converted into data, data converted into currency or money, ఇదే అనుకోవచ్చు. మన జేబులో డబ్బులకి డేటా కొనుక్కున్నాం, ఆ డేటా కంపెనీలకి డబ్బుగా మారిపోతుంది. వాట్సాప్లో మనం మెసేజెస్ ఇస్తాం. వాట్సాప్ వాడుతున్నప్పుడు వాడుతున్నంత టైంలో ఎంత డేటా, ఆ డేటా ఆ కంపెనీకి కరెన్సీగా, ఆ కంపెనీకి ఇన్కమ్గా మారిపోతుంది. వాట్సాపే కాదండి, యూట్యూబే కాదు, ఫేస్బుకే కాదు, ప్రతి యాప్ యూజ్ చేయడం ద్వారా ఆయా కంపెనీలు మిలియన్స్, మిలియన్స్, బిలియన్స్, ట్రిలియన్స్లోకి మారిపోతున్నాయి. ఓనర్స్ మిలియనర్స్, బిలియనర్స్, ట్రిలియనర్స్గా మారిపోతున్నారు. ఫేస్బుక్ అనే యాప్ గంటకి 24,000 కోట్ల రూపాయలు సంపాదిస్తుందంటే నమ్మశక్యంగా ఉందా? ప్రతి యాప్ ఇన్కమ్ అలాగే ఉందని కొంచెం ఎక్కువ తక్కువలు. ఫేస్బుక్ వచ్చే మనం ఎందుకు ఎక్కువ చెప్పుకుంటాం అంటే 1 year back Facebook ఆగిపోయింది. ఫేస్బుక్ ఆగిపోతే ఎవరికి నష్టం, కంపెనీకి ఎంత నష్టం, గంటకి ఎంత నష్టం అంటూ చాలా ఇన్ఫర్మేషన్ బయటకు వచ్చింది. మరి ప్రపంచంలో 4వ రిచెస్ట్ పర్సన్ గా ఉన్నాడు జుకర్బర్గ్ అనే వ్యక్తి, ఫేస్బుక్ అధినేత. మరి ఇక్కడ ఫేస్బుక్ కి అంత ఇన్కమ్ ఉంటే టెక్నాలజీ బేస్డ్ ప్రాజెక్ట్స్ లో మరి ఇంకెంత ఇన్కమ్ ఉంటుంది? గంటకి 24,000 కోట్ల మందిని మనం, అంటే 24,000 కోట్లు వస్తుందంటే 24,000 మందిని కోటీశ్వరులు చేసేయచ్చు కదా. అదే తలకో లక్ష అంటే కొన్ని లక్షల మందిని మనం లక్షాధికారులుగా మార్చవచ్చు కదా. గమనించుకోండి, డేటా అనేది చాలా ఇంపార్టెంట్ అండి. డేటా వల్లే ప్రతి కంపెనీ కోట్లలో ఇన్కమ్ సంపాదించుకుంటుంది. ప్రతి చిన్న కంపెనీ డేటా వల్ల చాలా డబ్బు సంపాదించుకుంటుంది. ఇది అర్థం కాక ఇది కహాని అనుకుంటే అటువంటి వాళ్ళు చాలా వెనకబడి ఉన్నట్టు, చాలా అప్డేట్ అవ్వాలి. ఎక్కడో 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 ఉండిపోయారు. 100% మీరు పూర్తి అవగాహనతో అప్డేట్ అవడం ప్రయత్నించేయండి. అప్డేట్ అవ్వాలంటే మీటింగ్ రావాలి. ఎవరో ఏదో చెప్తారు, మీరు ఏదో చెప్తారు. అలాంటి అవకాశం ఎవరేం చెప్పినా మనం దాన్ని గుడ్డిగా నమ్మవలసిన పని లేదు. కళ్ళ ముందు కనపడుతుంటే దాని గురించి ఎక్కువ ఆలోచించే వాళ్ళు గురించి మనం పట్టించుకోవద్దు. 10 రూపాయలకు ఒక ప్రోడక్ట్ అమ్ముతున్న షాప్ ఓనరు ప్రతి ఒక్కడు 10 రూపాయలకి అమ్ముతాడు ఒక సబ్బుని. అది పెద్ద వింత ఏం కాదు. పక్క షాప్ ఒక 9 రూపీస్కి అమ్మితే అది కొంతవరకు వింతే. ఆ పక్క షాప్ 5 రూపీస్కి అమ్మితే మరి ప్రపంచం వింత. మీరు 10 రూపాయలు సబ్బు కొంటారా? అదే సబ్బు రేటు 10 రూపాయలు, అదే సబ్బు రేటు 9 రూపాయలు, అదే సబ్బు రేటు 5 రూపాయలు. ఇందులో డూప్లికేట్ ఒరిజినల్ ఏమీ లేవాడు, అంతా ఒకటే. 5 రూపీస్కి అమ్మేవాడి దగ్గరికి మనం ఈగల్లా దోమలా వెళ్ళిపోతాం. అంటే ప్రతి మనిషి తనకు కూడా ఓ పాడు తక్కువ వస్తే మంచిది అనుకుంటాడు కదా. అలాగే మాల్స్ అన్ని ఇప్పుడు కొన్న పరిస్థితి, మాల్స్ పరిస్థితి అలాగే ఉంది. ఇక్కడ మన డేటా సగం మనకిచ్చి సగం కంపెనీ వాడుకుంటే ఇంకంతకంటే ఏం కావాలి సార్? ఇప్పటి వరకు ఏ కంపెనీ వాడు యూట్యూబ్లో గంటలు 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 చూస్తూ ఉంటాం. వాట్సాప్ ఎంత టైం వాట్సాప్ వాడేస్తూ ఉంటాం. ఫేస్బుక్లో ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేస్తూ ఉంటాం, చాటింగ్ చేస్తూ ఉంటాం, మెయిల్స్ ఉపయోగిస్తూ ఉంటాం, ఫోన్పే గూగుల్ పే వాడుతూ ఉంటాం. మన సరే డేటా 300 నుంచి 400, 500, 600, 1000 రూపాయల డేటా టోటల్గా ఎన్ని కంపెనీలకి షేర్ అవుతుంది? మనకి ఏమొచ్చింది? మనకు నథింగ్. ఒక పావడానికి ఈనాడు రాలేదు, రాదు కూడా. ఈ టెక్నాలజీలో ఉన్న మహిమ ఏంటంటే మనకు 50% కంపెనీ 50%, 50% జాయిన్ అయిన వాళ్ళందరికీ రిమైనింగ్ 50% కంపెనీ వరల్డ్ వైడ్ డెవలప్మెంట్కి ఖర్చు పెడుతూ ముందుకు వెళ్ళే పరిస్థితిలో ఉంది. మనం జాయిన్ అవ్వాలంటే మన పూర్తి పేరు మెయిల్ ఉంటే చాలు సార్. మన పూర్తి పేరు మెయిల్ ఉంటే సరిపోద్ది. ఇందులో జాయినింగ్ 2 టైప్స్. ఇందులో జాయినింగ్ 2 రకాలు. ఒకటి ఫ్రీ జాయినింగ్, రెండోది payment joining. As you wish, మీకు ఏది నచ్చితే అది. ఫ్రీ జాయినింగ్ ఒక పైసా ఖర్చు లేదండి, ఫ్రీగా జాయిన్ అవ్వచ్చు. జాయిన్ అయిన వ్యక్తి ఫ్రీగా ఉండి 2 నెలల తర్వాత తను కూడా ఇన్కమ్ తీసుకోవచ్చు. నవంబర్ నెలలో మనకి కమిషన్స్ ఈ రేంజ్లో ఇవ్వచ్చు అని చెప్పి ఒక క్లారిటీ ఇచ్చారు.
ఫ్రీగా జాయిన్ అయిన వ్యక్తి 2 నెలల తర్వాత మూడో నెల నుంచి 50 యూరోస్ వరకు తీసుకోవచ్చు అని చెప్పడం జరిగింది కంపెనీ. అంటే ఎట్ ఏ టైం 50 యూరోస్ రావచ్చు, తక్కువ యూరోస్ రావచ్చు, తర్వాత మెల్లగా అది పెరుగుతూ వెళ్తూ ఉంటుంది. అందుకనే ఒక ఇన్కమ్ వస్తే తప్ప మనం క్లారిటీ ఇవ్వలేం. ఫుల్ ఫ్లెజ్డ్గా మనకు వచ్చే ఇన్కమ్ తోటి ఒక క్లియర్ పిక్చర్ మనం ఇవ్వచ్చు. ఒక పైసా ఖర్చు లేకుండా జాయిన్ అవుతూ ఫ్రీ అమౌంట్ ఫ్రీగా ఇన్కమ్ తీసుకోవచ్చు. అలాగే ఫ్రీగా ఉన్న వ్యక్తి మరో ఫ్రీగా ఉన్న వ్యక్తిని జాయిన్ చేయడం ద్వారా కూడా అప్ టు 100 యూరోస్ వరకు తీసుకునే అవకాశం ఉందని కూడా అదే న్యూస్ లెటర్ ఇచ్చింది. అంటే స్టార్టింగ్ మంత్లోనే 100 యూరోలు ఇచ్చేస్తుందని కాదు, ఈ లోపల అన్నీ అనుకున్నది అనుకున్నట్టు కంప్లీట్ చేస్తే ఇచ్చిన ఆశ్చర్యపోకలేదు. మన ఫస్ట్ లెవెల్లో కొన్ని వందల మందిని జాయిన్ చేసుకోవచ్చు, వేల మందిని జాయిన్ చేసుకోవచ్చు, లక్షల మందిని జాయిన్ చేసుకోవచ్చు, మన ఇష్టం అది. ఫ్రీ జాయినింగ్లో ఒక 10% ఒక 10 మెంబర్స్ మాత్రమే అవకాశం ఉంది. 10 మెంబర్స్ ఫ్రీగా జాయిన్ చేసుకుంటే ఒక్కొక్కడి మీద ఒక క్లియర్ పిక్చర్ మనం ఇవ్వచ్చు. ఒక పైసా ఖర్చు లేకుండా జాయిన్ అవుతూ ఫ్రీ అమౌంట్ ఫ్రీగా ఇన్కమ్ తీసుకోవచ్చు. అలాగే ఫ్రీగా ఉన్న వ్యక్తి మరో ఫ్రీగా ఉన్న వ్యక్తిని జాయిన్ చేయడం ద్వారా కూడా అప్ టు 100 యూరోస్ వరకు తీసుకునే అవకాశం ఉందని కూడా అదే న్యూస్ లెటర్ ఇచ్చింది. అంటే స్టార్టింగ్ మంత్లోనే 100 యూరోలు ఇచ్చేస్తుందని కాదు, ఈ లోపల అన్నీ అనుకున్నది అనుకున్నట్టు కంప్లీట్ చేస్తే ఇచ్చిన ఆశ్చర్యపోకలేదు. మన ఫస్ట్ లెవెల్లో కొన్ని వందల మందిని జాయిన్ చేసుకోవచ్చు, వేల మందిని జాయిన్ చేసుకోవచ్చు, లక్షల మందిని జాయిన్ చేసుకోవచ్చు, మన ఇష్టం అది. ఫ్రీ జాయినింగ్లో ఒక 10% ఒక 10 మెంబర్స్ మాత్రమే అవకాశం ఉంది. 10 మెంబర్స్ ఫ్రీగా జాయిన్ చేసుకుంటే ఒక్కొక్కడి మీద.